హాయ్ ఫ్రెండ్స్, వేసవి చివరికి వచ్చేసింది. ఇప్పటికే ఇంటర్ కాలేజీలు తెరుచుకున్నాయి. స్కూళ్ళు కూడా మరో వారంలో తెరుచుకోనున్నాయి. తల్లిదండ్రులందరూ ఆ హడావుడిలో ఉన్నారు. వీళ్ళు కాస్త రిలీఫ్ అవడానికి థియేటర్లో శర్వానంద్ నటిస్తున్న మనమే, కాజల్ అగర్వాల్ నటిస్తున్న సత్యభామ, రక్షణ, లవ్ మౌలి తదితర సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. వీటిలో దేనిపైన పెద్దగా బజ్ లేదు. దీంతో ఆటోమేటిక్గా అందరి దృష్టి ఓటీటీ సినిమాలపైన పడుతుంది. ఇక ఈ వారం దాదాపుగా ముప్పై సినిమాలు పైగానే రిలీజ్ కాబోతున్నాయి. ఇక ఓటీటీలో వచ్చే మూవీస్, వెబ్ సిరీస్ విషయానికి వస్తే మైదానం, వర్షంగల్ వేషం, బడేమియా చోటేమియా, బ్లాక్ అవుట్ ఇలాంటి పరభాష చిత్రాలు కాస్త ఆసక్తి రేపుతున్నాయి. వీటితో పాటే పెళ్ళు హిందీ, ఇంగ్లీష్ సిరీస్ కూడా ఉన్నాయి. కాకపోతే వీటిలో ఏది బాగుంటుందో అన్న విషయం రిలీజ్ అయినాకే తెలుస్తుంది. మరి ఓవరాల్గా ఓటీటీలో స్ట్రీమింగ్ అయ్యే సినిమాలు, ఏ ఓటీటీలో ఏ సినిమా రిలీజ్ అవుతుందో ఇప్పుడు మనం చూద్దాం. అజయ్ దేవగన్ నటించిన మైదానం మూవీ జూన్ ఐదు నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది. Shooting star English movie June మూడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. Little Baby Boom Music Time season two English series June మూడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. జోకాయిన్ ఇంగ్లీష్ మూవీ జూన్ నాలుగు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. The Five Rafs Known as Disneyrian Italian movies June నాలుగు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Hitler and the Nazis English series June ఐదు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. How to Rob a Bank English movie June ఐదు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Under Paris French movie June ఐదు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ నటించిన బడేమియా చోటేమియా జూన్ ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Baki Hanma versus Kengan Ashura Japanese movie June ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. భాష్మా అరబిక్ మూవీ జూన్ ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Kubra season two Turkey series June ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. ఎల్మా కోర్మా పోర్చుగీస్ మూవీ జూన్ ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Kumra season two Turkey series June ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. రఫా మార్కెట్ స్పానిష్ సినిమా జూన్ ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Sweet Tooth season three English series June ఆరు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. హైరర్కి కొరియన్ సిరీస్ జూన్ ఏడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Hit Man English movie June ఏడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Perfect Man season two English series June ఏడు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. గుప్తా హిందీ సిరీస్ జూన్ మూడు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. క్లిప్డ్ ఇంగ్లీష్ సిరీస్ జూన్ నాలుగు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Star War English series June నాలుగు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. The Legend of Hanuman Telugu dubbed series June ఐదు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Love Under Cover English series June మూడు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. The Real Housewife of Dubai English series June మూడు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Black out Hindi movie June ఏడు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. The End Why Star Frame English cinema June ఎనిమిది నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. With Little Letters English movie June నాలుగు నుండి బుక్ my షోలో స్ట్రీమింగ్ కానుంది. అబిగైట్ ఇంగ్లీష్ మూవీ జూన్ ఏడు నుండి బుక్ my షోలో స్ట్రీమింగ్ కానుంది. బూమర్ అంకుల్ తమిళ చిత్రం జూన్ ఏడు నుండి ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. Gullak season four Hindi series June ఏడు నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. వర్షద్గల్ వేషం తెలుగు డబ్బుడు మూవీ జూన్ ఏడు నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. ఇవి ఈ వారం ఓటీటీలో రిలీజ్ కాబోయే మూవీస్, వెబ్ సిరీస్. మరి వీటిలో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.